నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. నిన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Pawan Kalyan గారు కోనసీమ జిల్లాలో పర్యటన చేశారు. సందర్భం ఏంద్రా అంటే పల్లె పండుగ 2.0 అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చారు. ఇదే పల్లె పండుగ అనేటువంటి మాట వింటే గత సంవత్సరంలో Pawan Kalyan చేసినటువంటి కార్యక్రమాలు కళ్ళ ముందు ఇట్టే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను చెప్పడమో, ఇంకొకరు చెప్పడమో, లేదా వైసీపీ వాళ్ళు చెప్పడమో, అబద్ధాలు నులమడమో ఇది కాదు పాయింట్. ఆయన చేసినటువంటి అభివృద్ధి పల్లె పండుగ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఇట్టే కళ్ళ ముందు కనిపిస్తానే ఉన్నాయి. ఏందంటే పంచాయతీరాజ్ శాఖలో ఆయన ఆ రోజున 3,500 కోట్ల పైచిలుకు పెట్టుబడులు తీసుకొచ్చి కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి డబ్బుల్ని సీసీ రోడ్లు నిర్మించడం కానీ, గోకులాలు తీసుకురావడం కానీ, ఇలా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఎస్, Pawan Kalyan గారి శాఖ అంటే అర్ధ రూపాయి అవినీతి ఉండదు అనేది ఓపెన్ ఫ్యాక్టు, ఓపెన్ లాజిక్. దాంట్లో డిబేట్ పెట్టేవాళ్ళు కూడా ఎవరు ఉండరు, అంత సీన్ ఉండదు. ఒకవేళ డిబేట్ పెట్టడానికైనా సిద్ధమైతే ఏది వీళ్ళు చేసేటువంటి మంచి, వీళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి పైన ధర్మంగా, న్యాయంగా, గర్వంగా, ఓపెన్గా డిబేట్ చేయగలుగుతారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి గత 5 ఏళ్లలో ఆ బొక్కలన్నీ బయటపడతాయి. ఏంటంటే ఏడా సీసీ రోడ్లు ఇలా, ఏడ ఉండేటువంటి గుంతల రోడ్లు అక్కడే ఉన్నది. ఈ విధంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వినూత్నంగా ఏందిరా అంటే గతంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఎవరున్నారు అంటే 5 మంది ఉన్నారంటే 5 మంది పేర్లు ఎవరికి గుర్తురావు. ఒకవేళ అడప అడప కొద్దిమేర నాలెడ్జ్ ఉండే వాళ్ళకి గుర్తొచ్చేటువంటి పేరు ఏందిరా అంటే మొన్న మద్య స్కామ్లో ఇరుక్కున్నటువంటి నారాయణ స్వామి, ఆ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. అది తేడా. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేటువంటి పదవికి మకుటంగా తయారైనటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. ఆయన నిన్నగడా పెట్టినటువంటి సభలో క్లారిటీగా ఉద్ఘాటించారు. ఏందంటే, అన్నా నేను గత ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఇంకొచ్చే ఎన్నికల్లో ఓడిపోతానో గెలుపోవటంలో Pawan Kalyan డిసైడ్ చేయలేవు. ప్రజలు బాగుండాలా, అది మాత్రమే నా ధ్యేయం. గెలుస్తామా ఓడుతామా అనేది పక్కన పెడితే నిరంతరం ప్రజల్లో ఉంటాను, ప్రజల కోసం పోరాటం చేస్తానే ఉంటా. మీరు కన్నా సహకారం అందిస్తే నేను కేంద్రం లెవెల్కి Pawan Kalyan అనే అతను ఒక్క చోట కొద్ది మందికి మంచి చేస్తా ఆగిపోకూడదు, కేంద్రం లెవెల్కి పోయి దేశ స్థాయిలో అందరికీ సేవ చేయాలనేటువంటి ఆశ నాకైతే ఉన్నది. ఇంకా అది మీ చేతుల్లో ఉన్నది. రానున్న 15 ఏళ్ళు కూడా కూటమి ప్రభుత్వానికన్నా పట్టంగా కడితే ఆటోమేటిక్గా ఆంధ్ర రాష్ట్రం ఒక రేంజ్లో ఉంటుంది, ప్రపంచ చిత్రపటంలో ఆంధ్ర రాష్ట్రం ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పి ఆయన తనదైన శైలిలో అక్కడ ఉన్నటువంటి హాజరైనటువంటి జనసందోహాన్ని చూసి ఆయన అయితే ప్రసంగించడం జరిగింది. ఇందులో భాగంగా నేను అనేది ఏంటంటే యాటిట్యూడు, కొంతమంది పొగరు అంటారు, గర్వం అంటారు, ఇట్లాంటి కొంతమంది కావాలని జగన్మోహన్ రెడ్డి గారికి సోషల్ మీడియాలో పెట్టి కావాలని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు కొట్టి ఆ స్క్రోల్ స్క్రీనింగ్ ఇస్తూ ఉంటారనమాట. అంటే కీలు ఆగుతారు, మా అన్న ఇంతటోడు అంతటోడు అని. అది కాదు పొగరు గెగరు అంటే. ఇన్నాళ్ళు వైసీపీ వాళ్ళు రప రప అది ఇది అంటా ఉన్నా కూడా పల్లెత్తు మాట్లాడినటువంటి Pawan Kalyan గారు తనదైన శైలిలో ఏది బురదలో రాయేస్తే మన పైన పడుతుంది, ఎందుకు లేరా నాయన దరిద్రంతో అని మనకెందుకు అనుకుని గత సంవత్సరంలో ఆయన తీసుకొచ్చినటువంటి పల్లి పండుగ కార్యక్రమంలో ఏకం 3,500 కోట్లు తీసుకొచ్చాడని నేను చెప్పినాను.
ఆ క్రమంలో 33,000 పైచిలుకు పనులకు శ్రీకారం చుట్టారు. ఆ పనులన్నీ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. అంటే సంక్రాంతికి దాదాపు అప్పుడు కూడా ఒక 2 నెలలు 3 నెలల ముందు ఆ కార్యక్రమం తీసుకురావడము, సంక్రాంతి టయానికి ఇక్కడ బయట రాష్ట్రాల్లో చదువుకునేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా లోకల్లో రెగ్యులర్గా పనిచేసుకునేటువంటి రైతులు ఎవరికైనా సరే ఉపయోగకరంగా సంక్రాంతి టైంలో వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు ఉండే విధంగా ఈయన తనదైన శైలిలో తనదైన మార్కు చూపిస్తానని వస్తున్నాడు. అప్పటికి ఇప్పటికి ఒక్కసారి డిఫరెన్స్ చూడండి. గత సంవత్సరం ఎంత పెట్టుబడులు తీసుకొచ్చారో, ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం నుంచి లేదా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి ఎంత స్పెండ్ చేసి రాష్ట్ర ప్రజల యొక్క బాగు కోసం ఏ మేర తప్పిస్తున్నారో చూడండి. ఇక్కడ చూస్తే గత సంవత్సరంలో 33,000 పనులు తీసుకొచ్చారు Pawan Kalyan గారు. ఈ సంవత్సరం అయితే ఏకంగా 53,382 పనులు చేపడుతున్నారు. అంటే ఆల్మోస్ట్ డబుల్, ఒక 7,000 6,000 తక్కువ, లేదా ఒక 8,000 తక్కువ, దాదాపు డబల్ పనులు. 33,000 ఏడా, 53,382 ఏడా, ఆ రేంజ్లో తేడా ఉండాలి. ఇంకా పెట్టుబడుల విషయానికి వస్తే ఏకంగా 6,787 కోట్ల వ్యయంతో అంట, ఇది కూడా ఆల్మోస్ట్ డబుల్. అది 3,500 కోట్లు అయితే 7,000 కోట్లకు దగ్గరగా 6,787 కోట్ల వ్యయంతో పనులంటూ చేపడుతున్నారు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. నాడు రోడ్లన్నీ గుంతలే, ఇది ఓపెన్ ఫ్యాక్టు. ఇంకా ప్రశ్నిస్తే కేసులు, సరే గుంతలు ఉన్నాయి కదా అని చెప్పి ఆ ఎంఆర్ఓ కాడుకో లేకుంటే లోకల్ ఎమ్మెల్యే కాడుకో పోతే వాళ్ళు పట్టించుకోరనమాట. 2-3 సార్లు తిరిగినటువంటి వ్యక్తులకి ఎవరైనా సరే మనం డెమోక్రసీలో ఉన్నాము, ఈ డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం కాబట్టి మనకి ఎవరైతే సంబంధిత అధికారులు కావచ్చు, లేకుంటే మనం ఓటేసి గెలిపించుకున్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళ కాడికి మన బాధలు చెప్పుకొని ఇది సార్ సందర్భము, ఇదో మా ఊర్లో ఈ మాత్రం రోడ్లు బాగలేవు, బైకులు పోతా ఉన్నాయి అక్కడ, లేదా మా దగ్గర ఉన్నటువంటి అరటినో లేకుంటే బొప్పాయినో తరలించేటువంటి క్రమంలో ఆ దుమ్ము ధూళి లేసి ఎండలేకొస్తుంది, ఈ వెహికల్స్ అన్ని చెడిపోతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎక్కడైనా సరే ఒక బాలింతని ఉన్న పలంగా హాస్పిటల్ తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉన్న సార్ని పోయి అడిగితే ఉన్న పలంగా కేసులు చవి చూసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనేకం ఉన్నారు. అది విషయం ఆ ప్రభుత్వంలోది. ఇంకా అదిగాక గత ప్రభుత్వం అంటేనే గుర్తొచ్చేది ఇవి, ఆ గుంతల రోడ్డు అవి. ఏపీకి వైసీపీ మిగిల్చింది కేవలం అప్పులు మాత్రమే. ఇంకా 2029లో జగన్ అధికారంలోకి రానంటే రాడు. ఈయన మాట్లాడినటువంటి ప్రసంగం నేను క్లియర్ కట్గా విన్నాను. ఈయన ఒక ఏంటంటే క్లియర్ కట్ కాన్ఫిడెన్స్. ఎందుకు ఈ మాట వచ్చిందంటే నేను ఇందాక చెప్పినట్టు ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ వైసీపీ బ్యాచ్ చిల్లర మూక ఎవరైతే ఉన్నారో తలాలే తోకాలే, వాళ్ళకి సబ్జెక్ట్ తెలీదు, ఏమీ తెలీదు. ఏంటంటే ఒక పిల్లిని ఏదో ఇంట్లో వేసి కొడితే అది పులి అయిపోతుంది అంటారు చూడండి. అంటే ఆల్మోస్ట్ అంటే ఊపిరాడనటువంటి సందర్భంలో ఉన్నందున వాళ్ళకి ఇంకా నరాలు ఏది పనిచేయక, మెదడు పనిచేయక అటువంటి మాటలు 2029లో వచ్చే రపరప కోసము 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే మేము చేసేస్తాము, నడి రోడ్ల పైన చేస్తామని చెప్పి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు అంటే అతన్ని ఎత్తుకొని పోయి ఏకంగా ఏం చేశారు, అధికార ప్రతినిధి అని పెట్టారు. అది తేడా. అదే అటువంటి మాటలు మాట్లాడేటువంటి వ్యక్తుల్ని టీడీపీలో అసలు ఎంకరేజ్ చేయరు. నాయన నువ్వు ఆడునేవాడు ఆడు ఉన్నాయన అని చెప్తారు. Janasena లో కూడా అంతే.
ఎస్, నిన్న Pawan Kalyan గారు మాట్లాడినటువంటి మాటల్లో టీడీపీ వాళ్ళకి Janasena వాళ్ళకి కూడా చురకలు అంటిస్తూ మాట్లాడినారు. Janasena కార్యకర్తలు మీరు టీడీపీ కార్యకర్తలను లేకుంటే టీడీపీ నాయకుల్ని అది ఇది ప్రేలాపాలు పేలడం, వాళ్ళ పరువు తీసే విధంగా అవాకులు చవాకులు పేలి ఇరు పార్టీల మధ్య ఏదైనా గ్యాప్ తేవాలనుకుంటే మీకు అయ్యే పని కాదు. As it is same TDP వాళ్ళు కూడా Janasena వాళ్ళు జోలికి రావద్దు, అన్నదమ్ములు మాత్రం కలిసి ఉండి ప్రతి ఒక్క రూపాయిని ప్రజల కోసం వెచ్చిద్దాము, 15 ఏళ్ళు సుస్థిరమైన ప్రభుత్వాన్ని నడుపుదామని చెప్పి మొహమాటంలా ఈ పార్టీ ఆ పార్టీ అనిలా తనదైన శైలిలో క్లారిటీగా Pawan Kalyan గారు అందరికీ ఇచ్చి పడేశారనమాట. అంటే లైన్ దాటేటువంటి వ్యక్తులకి, లైన్ దాటేటువంటి ఎవరైనా సరే కొంతమంది పార్టీ వ్యక్తులకి వాళ్ళకి చురకలు అంటించేశారు. ఇదే క్లారిటీలో 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వచ్చారన్నారు కదా, అదంతా నవ్వులాటేలే అని చెప్పి తనదైన మార్కులు ఆయన అంటూ చెప్పడం జరిగింది. ఇంకా యువతకు డిప్యూటీ సీఎం పిలుపు. కోనసీమ జిల్లాలో శివకోడులో పల్లె పండుగ 2.0 కార్యక్రమానికి శ్రీకారము. మనం ఇందాక చెప్పుకున్నట్టు 13,326 పంచాయతీల్లో ఏకంగా 6,700 కోట్ల వ్యయంతో ఏకంగా 53,382 పనులు చేపడతామన్న Pawan Kalyan గారు కొబ్బరి రైతు సమస్యలపై విస్పష్టంగా హామీ ఇచ్చారు. 45 రోజులు సమయం అడిగినారు Pawan Kalyan గారు. ఇంకా ఆయన కొబ్బరి రైతులకు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా 45 రోజుల కంటే కొబ్బరి రైతులను ఖచ్చితంగా ఆదుకుంటాము, కొద్ది మేర మేము గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉందని చెప్పి 45 రోజులు టైం అడగడంతో పాటు ఇంకా ఈయన ఒక ఉదాహరణ చెప్తూ, నన్ను ఒక ఇంటి పెద్ద బిడ్డ అలా చూడండి, కొబ్బరి చెట్టుని ఒక 10 ఏళ్ళ దాకా అట్లా చాకునే తర్వాత ఏ విధంగా అయితే ఫలాలు ఇస్తాయో ఆ విధంగా నన్ను కూడా నమ్మండి ఖచ్చితంగా. అంటే నేనేదో కావాలని వాళ్ళు ఏదో వైసీపీలో అవాకులు చవాకులు పేలుతున్నారని చెప్పి అన్నీ మీరేం మనసుగా తీసుకోవద్దు. Pawan Kalyan గారు అంటే మీకు తెలుసు కదా, ఒక 10 ఏళ్ళు ఓపికగా చూడండి, లేకుంటే ఒక 15 ఏళ్ళ వరకు సమయం ఉండి ఒక ట్రెండ్ సెట్టర్గా ఆంధ్ర రాష్ట్రాన్ని నిలుపుతాను, దాంట్లో కీలక పాత్రధారి Pawan Kalyan ఖచ్చితంగా ఉంటారని చెప్పి ఆయన అయితే తీవ్రంగా ఉద్ఘాటించడం జరిగింది నిన్న. గత వైసీపీ ప్రభుత్వం అంటేనే గుంతల రోడ్లు, అదేవిధంగా మరమ్మతులు నోచుకొని కాలువలు, పాలనపై ప్రశ్నిస్తే పెట్టిన అక్రమ కేసులే గుర్తు వస్తాయని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు అయితే చెప్పారు. గత ప్రభుత్వం నుంచి కూటమి ప్రభుత్వానికి అప్పుల సమస్యలు మాత్రమే వారసత్వంగా లభించాయని తెలిపారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం శివకోడు గ్రామంలో బుధవారం Pawan Kalyan పల్లి పండుగ 2.0 కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అక్కడ ఉన్నవారిని ఉద్దేశించి ప్రసంగించారు. వైసీపీకి అనుకూలంగా ఉండే కొన్ని పత్రికలు కూటమి ప్రభుత్వంపై 16 నెలల కాలంలో ఏమి చేసిందని ప్రశ్నిస్తున్నాయని, గత ప్రభుత్వంలో దోచుకోవడం లేదని మాత్రం తానైతే చెప్పగలనని చెప్పి Pawan Kalyan గారు నిజంగా రాష్ట్రంలో ఈయన మాట్లాడినట్టు ఇంకెవరు మాట్లాడలేరని నేనైతే అనుకుంటాను. మేము ఏం చేసామో లేదో పక్కన పెడితే మేమైతే ఏమి దోచుకోలేదురా స్వామి, అదైతే కరెక్టు అని అయితే క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇంకా వీళ్ళు చేసినటువంటి పనులు చెప్తా పోతే ఒక పెద్ద డిక్షనరీ రాయొచ్చు 100%. ఇప్పుడు nara lokesh గారి వ్యవహారం చూడండి. గత ఎలక్షన్స్కి ముందు ఎక్కడ హామీల్లో ఇంటర్ విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం అందిస్తామని చెప్పి ఎక్కడ ఇవ్వాలా, హామీ కూడా ఇవ్వాలా. అంటే కూటమి ప్రభుత్వానికి ఖజానాకి గండి పడుతుంది, ఇబ్బందులు జరుగుతాయి. అయినా కూడా ఇంటర్ విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజన పథకం అందిస్తామని చెప్పి క్వాలిటీగా మంచి భోజనం అందిస్తామని ఉన్నారు. అది శాంపుల్ సైజ్ అనమాట. అదిగాక అన్న క్యాంటీన్లు కావచ్చు, ఇంకా ఏది 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం కావచ్చు, లేకుండా అంటే తల్లికి వందనం కార్యక్రమం కావచ్చు, లేకుండా అంటే నిన్న మొన్న పడింది అనమాట ఏది రైతుల అకౌంట్లో డబ్బులు ఈ మధ్య కూడా 7,000 రూపాయలు పడింది. ఏది మొన్న మధ్య రైతుల అకౌంట్లో 6,000 పడి పడకముందే 2-3 నెలల గ్యాప్లో ఇంకొక 7,000 వేశారు. ఏదంటే అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమం కింద. అలా చెప్పుకుంటా పోతే కొల్లలు 1-2 కాదు. ఇప్పుడు నాయి బ్రాహ్మణులు చేసేటువంటి సేవ చేస్తున్నారు, మహిళలకి ఉచిత గ్యాస్ అందజేస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణాలు, ఒకటా రెండా చెప్పుకుంటా పోతే ఇంకా ఇదొక సపరేట్ సబ్జెక్ట్ వస్తుంది, 20 నిమిషాల పైన చేయొచ్చు ఆటోమేటిక్గా. ఇంకా గత ప్రభుత్వంలో దోచుకోలేదని అయితే తానైతే చెప్పగలనన్నారు. అప్పటిలా ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడం లేదని, సంక్షేమం పేరుతో అభివృద్ధిని నిర్లక్ష్యం చేయడం లేదని, ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇస్తున్నామని, అభివృద్ధికి వేల కోట్లు ఖర్చు పెడుతున్నామని, పెన్షన్లు గత ప్రభుత్వం కంటే బాగా ఇస్తున్నామని సమాధానం ఇవ్వగలనన్నారు. ప్రజలు బుద్ధి చెప్పినా వైసీపీ నాయకుల మార్పు అయితే రాలేదని వాళ్ళు చెబుతున్న 2029లో మీరు రారు, అలాంటి ఆశలు అయితే పెట్టుకోకండి, అదైతే జరగదు అని Pawan Kalyan గారు అయితే వైసీపీ నేతలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కొబ్బరి చెట్టు వేసి పెంచితే 15 ఏళ్లకు కానీ కాపు కాయదని, అలాగే మీరు ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి 15 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోనే ఉంచాలని యువతనైతే కోరారు. కోనసీమలో కొబ్బరి చెట్టును ఇంటికి పెద్ద కొడుకులా చూసుకుంటారు. కూటమి ప్రభుత్వాన్ని మీరు పెద్ద కొడుకులా కాపాడితే ఆ పెద్ద కొడుకే మీ భవిష్యత్తు ఇస్తాడు అని తెలిపారు. అద్భుతమైన ఎగ్జాంపుల్ ఇది. ఇంకా జన్జీ యువత ఆలోచనలో చాలా మార్పు వచ్చిందని, అబద్ధపు హామీలు వారిని మోసం చేయలేమని పేర్కొన్నారు. అందులో బీహార్ ఎన్నికల్లో లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆశ చూపిన ఆర్జేడీని చిత్తుగా ఓడించారన్నారు. ఇంకా Pawan Kalyan గారు మాట్లాడుతూ నిజంగా ఆయన చెప్పినప్పుడు ఒరే న్యూట్రల్గా ఉండేటువంటి వైసీపీకి గతంలో వేసినటువంటి ఓటర్లు మనస్ఫూర్తిగా ఆలోచన చేస్తే ఇదైతే అర్థమవుతుంది. ఆల్మోస్ట్ అంటే 1995 1990స్లో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు దాదాపు ఒక 35 ఏళ్ళు 40 ఏళ్ళ వయసులో ఉంటారు. వాళ్ళకి ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు కొడుకు ఆవరేజ్గా ఉంటారు, లేదా చిన్న పిల్లలు ఉంటారు. 1990s 1985లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక 40 ఏళ్ళ వయసులో ఉండారనుకుంటే వాళ్ళ తర్వాత తరం అయినటువంటి వాళ్ళ బిడ్డలు వస్తే ఏది వాళ్ళు చదువుకోవడానికి కావచ్చు, ఒకవేళ ఇంటర్ విద్య కావచ్చు, లేకుంటే ఇంజనీరింగు, పీజీ ఏ విద్యకైనా కావచ్చు, మంచి ప్రభుత్వం సుస్థిరమైన ప్రభుత్వంగానే ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకు వచ్చేటువంటి తర్వాత తరాలని వాళ్ళు బాగా చూసుకోగలుగుతారు. అలా కాకుండా మేము వస్తే రప రప నరుకుతాం చేసేస్తామని చెప్తే అంటే ఉన్నది బాయ్ ఉంచుకునేదే బాయ్ అన్నట్టు ఈ ప్రభుత్వానికైనా వదులుకొని ఈ యొక్క వైసీపీకైనా కానీ ఆశ్రయంగా కల్పిస్తే ప్రతి కుటుంబంలోనూ అల్లకల్లోనూ రేగుతాయి. అది అనవసరము. కుల మతాలకు అతీతంగా పెద్ద కొడుకులాగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆదరించండి. మీ బిడ్డలో ప్రతి బిడ్డలోనూ ఒక Pawan Kalyan గారు చూసే విధంగా నేనంత మంచి పనులు చేస్తాను, కూటమి ప్రభుత్వం అదే రేంజ్లో చేస్తుందని చెప్పి Pawan Kalyan గారు తనదైన మార్కులు ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇది ఈ విషయం పైన మీ అభిప్రాయం తెలియజేస్తారని కోరుతున్నా. ధన్యవాదాలు.